అందమైన కుటుంబం ఉంటే ఆ జీవితానికి ఆస్తులు అక్కర్లేదు, అంతస్తులు అక్కర్లేదు. ఉన్న దాంట్లో చాలా ప్రశాంతంగా జీవించడాన్నే చాలా తృప్తి చెందుతారు. కానీ అటువంటి కుటుంబంలో కోడలు అల్లుడు వచ్చిన తరువాత కుటుంబంలో మార్పులు తప్పవు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన వీడియోను చూస్తున్నట్లయితే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వచ్చేద్దాం. ఇద్దరు పిల్లలు, భార్య భర్త, సంతోషంగా ఉన్న కుటుంబం. అతని పేరు రాఘవ, భార్య పేరు సుమతి, పెద్దబ్బాయి పేరు రాము, చిన్నబ్బాయి పేరు కామేష్. చాలా సంతోషంగా జీవనం కొనసాగించేవారు. తండ్రిగారు పిల్లలతో ఎప్పుడూ ఇలా అనేవాడు, మీకు పెళ్ళైన తరువాత మీ భార్యలు వస్తే మమ్మల్ని వదిలేస్తారు కదా అని అనేవాడు. కానీ పిల్లలు మాత్రం ఒప్పుకునేవారు కాదు. అదేంటి నాన్న, నీకంటే అమ్మకంటే మాకు ఎవరూ ఎక్కువ ఉంటారు ఈ ప్రపంచంలో, అలా ఏం జరగదు అని అనేవారు. రాఘవ అవుట్ సైడ్ జాబు ఉన్నా, మంచి శాలరీ ఉన్నా వాటిని వద్దని లోకల్లోనే జాబ్ చూసుకొని సాయంత్రానికి ఇంటికి వచ్చేవాడు. ఎందుకంటే తను పిల్లలను వదిలి ఒక్కరోజైనా ఉండేవాడు కాదు. అందుకోసం ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. పిల్లలు కూడా అంతే, అమ్మా నాన్నలను వదిలి తాతయ్య వాళ్ళ ఇంట్లో అయినా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో అయినా ఉండేవారు కాదు. పిల్లల కోసం రాఘవ సుమతి చాలా పొదుపుగా ఖర్చు చేసుకుంటూ వారి చదువులకు ఉపయోగపడే అంత సంపాదన ఉండాలని చాలా కష్టపడేవారు. వారికి ఏమీ తక్కువ రాకుండా చూసుకునేవారు. అలా పిల్లలు పెద్దవారు అయినంతవరకు వారి జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తూ ప్రయోజకులను చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. ప్రతి కుటుంబంలో జరిగే విషయమే, ప్రతి ఇంట్లో ఉండే విషయమే. కానీ ఇక్కడ మొదలైంది అసలైన విషయం. రాఘవ తన పిల్లలతో ఆడుకుంటూ ఉన్న ఫోటో చూసి పిల్లలు ఎంత పెద్దవారయ్యారు అని అనుకుంటూ మురిసిపోతున్నాడు. ఇంతలోపు రాము వచ్చి, నాన్న, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, మాట ఇచ్చాను, ఆ అమ్మాయిని తప్ప ఎవరినీ పెళ్లి చేసుకోను, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని నిర్ణయం చెప్పేశాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, ఎప్పుడూ రాఘవను నిర్ణయాలు అడిగే రాము మొట్టమొదటిసారిగా తానే నిర్ణయం తీసుకున్న తర్వాత నాన్నగారికి చెప్పారు. ఇది విన్న రాఘవకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. వెంటనే సుమతి వచ్చి, అమ్మాయి బాగుంటుందా నాన్న, మంచి ఆస్తిపరులేనా, బాగా చదువుకుందా అని అడగసాగింది. సుమతి, నువ్వు కాసేపు అరవకు అని రాఘవ, రాము, అన్నీ ఆలోచన చేసే నిర్ణయం తీసుకున్నావా? ఆ అమ్మాయి మంచిదా చెడ్డదా, వాళ్ళ కుటుంబం మంచిదా కాదా అని ఆలోచించవలసిన అవసరం లేదా అని అన్నీ తెలుసుకున్నావా అని అడిగాడు.
ఆ తెలుసుకున్నాను నాన్న, చాలా మంచి కుటుంబం, చాలా మంచి అమ్మాయి అని రాము చెప్పాడు. ఏమో నాన్న, నీ ఇష్టం, నీ ఇష్టమే నా ఇష్టమని ఈ కాలం పద్ధతిలో రాఘవ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. రాఘవ ఆలోచనలో పడ్డాడు. పిల్లలు ఏ విషయమైనా తల్లిదండ్రులకు చెప్తారు, కానీ ఒక భార్య విషయంలో పరాయి వారిలాగా ఎందుకు చూస్తారు అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలోపే సుమతి వచ్చి, చాలా మంచి కుటుంబం అంటండి, అబ్బాయి చెప్పాడు, మన రాము అదృష్టవంతుడు అని చెప్పింది. తొందరపడకు సుమతి, ఎలా జరగాలో అలా జరుగుతుంది అని రాఘవన్నాడు. పెళ్లి జరిగిపోయింది. కోడలు ఇంటికి రానే వచ్చింది. మొదట్లో అంతా బాగా సవ్యంగానే జరిగింది. కొన్ని రోజుల తర్వాత రామును తండ్రిగారు పిలిచి అడిగారు, రాము, ఈరోజు మీ అమ్మతో కోడలు అలా మాట్లాడి ఉండకుండా ఉండి ఉండాల్సింది, కొంచెం కఠినంగా మాట్లాడింది, మీ అమ్మ బాధపడుతుంది రాము అన్నాడు. అందులో తప్పేముంది నాన్న, అది చెయ్యి ఇది చెయ్యి అని వారికి ఇష్టం లేని పనులు చెబితే ఎవరైనా కఠినంగానే మాట్లాడతారు నాన్న అని రాము అన్నాడు. రాము, నువ్వు భర్త స్థానంలో కాకుండా బిడ్డ స్థానంలో ఆలోచన చెయ్యి, లేకుంటే మన కుటుంబం విడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అని రాఘవ అన్నాడు. పర్వాలేదు నాన్న, కలిసి ఉండి గొడవ పడడం కన్నా విడిపోయి సంతోషంగా ఉండడం మేలు అన్నాడు. రాఘవకు అర్థమైంది వాళ్ళు విడిగా ఉండాలి అని అనుకుంటున్నారని. ఈ విషయం కాస్త సుమతికి చెప్పేశాడు. ఇంకేముంది, మనం దూరంగా ఉంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు అని అనుకుంటే మనం వెళ్ళిపోదామంది. వెంటనే సపరేట్ ఫ్యామిలీ పెట్టేశారు. రాఘవ చూపించిన ప్రేమ, బిడ్డల కోసం చేసిన తన త్యాగము అన్నీ ఒక్కసారి కళ్ళ ముందు కనిపించాయి. ఎలాగైతే ఏమి సంతోషంగా ఉన్నాడు అని అనుకున్నాడు. కొద్ది రోజులకు రాము భార్య వారి అమ్మా నాన్న మీద చూపించే ప్రేమ, వారి కుటుంబం మీద ఉండే అభిమానం అన్నీ రాము గమనించాడు. అరే, తను మాత్రం తన ఫ్యామిలీతో హ్యాపీగా ఉండొచ్చు, నేను మాత్రం నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండకూడదా అని ఆలోచన రాము కలిగింది. ఇంకేముంది, అమ్మా నాన్నలకు ఫోన్ చేశాడు, సంతోషంగా మాట్లాడాడు. తన తప్పు తాను తెలుసుకున్నాడు. సంతోషంగా కలిసిమెలిసి కుటుంబంతో హాయిగా ఉన్నారు. ఇక్కడ రాము తెలుసుకున్న విషయం ఏంటంటే, భార్య మాట వినాలి, అలా అని తల్లిదండ్రులను దూరం పెట్టొద్దు. తల్లిదండ్రుల మాట వినాలి, అలాని భార్యను ఇబ్బంది పెట్టొద్దు. ఇదే జీవితం. ఈ విషయం రాము తెలుసుకున్నాడు. Thanks for watching friends.